హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. రైతుల దగ్గర నుండి భూములు కావాలనుకుంటే మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ సైట్ వచ్చేసి ఫుల్ వాటర్ తోటి ఉందండి. ఐదు ఎకరాల సైటు, రెండు బోర్లు, ఒక బావి. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. వానాకాలం మాత్రం ఒక బావి ఫుల్ వాటర్ తోటి ఐదు ఎకరాలకు సరిపోతుందండి. ఇప్పుడు రెండు బోర్లు బావితోటి రన్ చేస్తున్నారు. సరిపోని వాటర్ ఉంది ఇందులో. మళ్ళీ విలేజ్ డాంబర్ రోడ్కి సెకండ్ బిట్లో ఉందండి. కంప్లీట్గా పొలం ఉంది, మంచి రోడ్ యాక్సెస్ తోటి ఉంది. డాంబర్ రోడ్ సెకండ్ బిట్ కాబట్టి మళ్ళీ మండల్ టౌన్ ప్లస్ హైవేకి దగ్గర కాబట్టి మనకు కొంచెం తక్కువ రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. మనకు రైతుల దగ్గర నుండే ప్రతి సైటు మనము అప్లోడ్ చేస్తామండి. జెన్యున్ ఉంటుంది, బయర్ టు సెల్లర్ సిట్టింగ్ ఉంటుందండి.
Audio Jungle.
ఈ సైట్ వచ్చేసి ఐదు ఎకరాల సైట్ అండి. రెండు బోర్లు, ఒక బావితోటి ఉంది. నేను మీకు చూపించే ప్రతి ప్రాపర్టీ డైరెక్టు ఎవరి పేరు మీద అయితే పట్టా, పాస్బుక్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉంటాయో వాళ్ళ ద్వారానే మీకు ల్యాండ్స్ అగ్రిమెంట్స్ చేయించడం జరుగుతుందండి. ఒకవేళ మీకు నచ్చితే direct buyer to seller sitting ఉంటుంది, రైతులతోటే ఉంటుంది, పట్టాదారులతోటే ఉంటుందండి. ఇది ఐదు ఎకరాల సైటు, రెండు బోర్లు, ఒక బావి, రైతుల దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఫుల్ వాటర్ ఉందండి. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి జస్ట్ కిలోమీటర్ రేడియస్లో ఉంది. అలాగే మండల్ టౌన్ కూడా జస్ట్ కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది. విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్డుకి సెకండ్ బిట్ ఉందండి. మంచి రోడ్ యాక్సెస్ తోటి యాక్సెస్ తోటి ఉంది. ఈ పచ్చ పచ్చ కనబడేది మొత్తం అండి. ఇద్దరు రైతులు ఉన్నారు. మనకు సగం కావాలన్నా సగం ఇస్తారండి, మొత్తం కావాలంటే మొత్తం తీసుకోవచ్చు. వాటర్ తోటి ఉంది, చాలా బాగుంది సైటు. ఎందుకంటే హైవేకి దగ్గర ఉంది కాబట్టి అప్రిషియేషన్ ఈజీగా ఉంటుందండి. ఒకవేళ మనం కొనుక్కున్నా కానీ ఫ్యూచర్లో అమ్ముకోవాలనుకుంటే మళ్ళీ మంచి రేట్ వచ్చే అవకాశం ఉంటుంది. సైట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే జనగాం జిల్లా మళ్ళీ నియర్ ఉంటుందండి. జస్ట్ ప పది పదకొండు కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. హన్మకొండ ఒక నలభై ఐదు యాభై కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. హైదరాబాద్ వచ్చేసి జస్ట్ నైంటీ కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుందండి. సైట్ అయితే బాగుంది. ఎందుకనంటే ఇందులో ఇప్పుడు ఐదు ఎకరాలు కంప్లీట్గా పొలమే ఉంది. అంటే ఏది కింద కూడా వేస్టేజ్ లేదు. భూమి ఉన్నంతలో మొత్తం దానికి పొలం పెట్టారండి. ఇంత కూడా వేస్ట్ లేకుండా ఉంది. అది డాంబర్ రోడ్డు, దానికి సెకండ్ బిట్ ఈ ల్యాండ్. సైట్ అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి, నచ్చితేనే తీసుకోండి. ఈ స్క్రీన్స్ స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది కదండి, మీకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే ఆ నెంబర్ ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. ప్రతి ఒక్క డీటెయిల్ మీకు ఇచ్చేస్తాను. మీకు విజిట్ కూడా ఫ్రీగానే ఉంటుందండి. వచ్చి చూసుకోవచ్చు, నచ్చితే తీసుకోవచ్చు అండి. ప్రతిదీ direct buyer to seller sitting ఉంటుందండి. ఇది మీరు చూడండి, చాలా వరకు అయితే మీకు చూస్తే నచ్చుతుంది.